ఈ కుర్రాడు ప్రతిరోజు తన సూపర్ పవర్స్ ఉపయోగించి ఈ అమ్మాయి డ్రీమ్ లోకి వెళ్లేవాడు. అలాగే ఆమెతో ఆ డ్రీమ్ లో ఏకాంతంగా గడిపేవాడు. అయితే ఈమెకు మెలకువ రాగానే ఇదంతా పీడకలని అనుకుంటుంది. అలాగే మొదట్లో ఈమె ఈ కలల గురించి పట్టించుకునేది కాదు. అయితే ఒకరోజు ఈమె ప్రెగ్నెంట్ అని తెలుస్తుంది. కానీ ఈమె ఎలా ప్రెగ్నెంట్ అయిందో కూడా ఈమెకు తెలియదు. అయితే ఈ కుర్రాడు చిన్నతనంలో ఉన్నప్పుడు ఇతన్ని తరచుగా తన స్నేహితులందరూ కలిసి కొట్టేవారు. అప్పుడు ఈ అమ్మాయి ఇతడికి అండగా వెళ్లి ఇతన్ని కొట్టకుండా ఆపుతుంది. అయితే ఒకరోజు ఈ అమ్మాయి తన కుటుంబంతో కలిసి వేరే ఊరు వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడు ఈ పిల్లాడు తన దగ్గర ఉన్న ఈ విలువైన గంటలు ఇచ్చి పెద్దయ్యాక తిరిగి వచ్చి నిన్ను పెళ్లి చేసుకుంటానని చెప్తాడు. అయితే ఇరవై సంవత్సరాలు గడిచిన తరువాత ఈ అమ్మాయి పూర్తిగా ఆ పిల్లాన్ని మర్చిపోతుంది. కానీ ఒకరోజు ఇతడు ఈ అమ్మాయిని వెతుక్కుంటూ వీళ్ళ ఇంటికి వస్తాడు. కానీ ఈ అమ్మాయి ఇతన్ని గుర్తుపట్టదు. అయితే వీరంతా రాత్రిపూట డిన్నర్ చేస్తూ ఉండగా ఈ అమ్మాయికి బాయ్ ఫ్రెండ్ ఉందన్న విషయం ఇతడికి తెలుస్తుంది. దీంతో ఇతడు షాక్ అయిపోతాడు. ఎలా అయినా సరే ఈ అమ్మాయిని దక్కించుకోవాలని అనుకుంటాడు. ఇంతలో ఈ అమ్మాయి చూసుకోకుండా ఈ కుర్రాడిపై సూప్ను పడేస్తుంది. అప్పుడు ఈమె సారీ చెప్తూ ఇతడి బట్టలను తుడుస్తూ ఉంటుంది. ఇంతలో ఈమె బాయ్ ఫ్రెండ్ ఇదంతా చూసి కోపంగా వచ్చి ఈ కుర్రాన్ని కొడతాడు. కానీ ఈ కుర్రాడు బాయ్ ఫ్రెండ్ తో ఈ అమ్మాయి ఎప్పటికైనా నాదే అని చెప్తాడు. అలాగే ఇతడు కొట్టిన దెబ్బకు నొప్పి వస్తున్నట్లుగా యాక్టింగ్ చేస్తూ ఉంటాడు. అప్పుడు ఈ అమ్మాయి తన బాయ్ ఫ్రెండ్ ని తిడుతూ ఇలా చేయడం కరెక్ట్ కాదని అంటుంది. అప్పుడు బాయ్ ఫ్రెండ్ ఈమెను దగ్గరకు లాగి పట్టుకుంటాడు. ఇది చూసి ఈ కుర్రాడికి కోపం వచ్చి తన పవర్స్ తో టేబుల్ పై ఉన్న గ్లాస్ ను కింద పడేస్తాడు. దీంతో బాయ్ ఫ్రెండ్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆ తరువాత ఈ కుర్రాడు ఫ్లూట్ వాయిస్తూ ఉండగా ఒక పెద్దని మాయాపాము ఇతడి దగ్గరికి వచ్చేస్తుంది. అయితే ఈ ఫ్లూట్ శబ్దం విని ఈ అమ్మాయి కూడా ఇతడి రూమ్ దగ్గరికి వస్తూ ఉంటుంది. అప్పుడు ఈ కుర్రాడు ఈ పాము తల నిమురుతూ ఉంటాడు. ఇంతలో ఒక్కసారిగా ఈ అమ్మాయి డోర్ తీసుకుని లోపలికి వచ్చేస్తుంది. తర్వాత ఏమైందో తెలియాలంటే వీడియో లైక్ చేయండి.